హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Kandula Vikas YouTube channel. Friends, ఇదైతే మన చేపల చెరువు. సో నీళ్ళు ఉన్నాయి కదా, ఈ చేపలకైతే మనం పేడ వేస్తున్నాం. అంటే ఇక్కడ కనబడుతుంది కదా ఆవులది పేడ వేస్తే ఏంటంటే తొందర తొందర గ్రోత్ వస్తాయి. ఏం తింటే చేపలు అంటే బంగారు తీగలు ఎక్కువగా తింటాయి అన్నట్టు. సో ఇప్పుడు మనం వేద్దాం, ఎట్లా తింటాయో చూద్దాం. మన చేపల చెరువులకైతే ఇక పేడ తీసుకొని వచ్చిన. ఈ ఇందులో అయితే చాలా ఉన్నాయి చేపలు మనకు. ఇది పేడ తిని అయితే తొందరగా పెరిగేది ఒక బంగారు తీగ ఒకటి. అంటే ప్రతి ఒక్క చేప పేడ తింటుంది. అయితే ఈ పేడ అనేది ఇప్పుడు వేస్తున్నా. మనకు బంగారు తీగ తొందరగా పెరుగుతుంది కాబట్టి ఒక పూట పేడ వేస్తా బంగారు తీగల కోసం, నెక్స్ట్ గడ్డి వేస్తాం అన్నట్టు మేము. సో అదే ఇప్పుడు మీకు చూపెడుతున్నా, పేడ వేస్తున్నా డైరెక్ట్. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా తింటే వచ్చి ఈయన్నే ఊకొని చూద్దాం. అంటే పేడను తిని తొందరగా పెరిగే చేపలలో బంగారు తీగ ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది అన్నట్టు. సో మేము బంగారు తీగలు కూడా ఇందులో చాలా ఉంటాయి కాబట్టి ఈ ప్లేస్లో ఇవి పెంచడానికి ప్రయత్నిస్తున్నాం అన్నట్టు. ఏదో చిన్న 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 చేపలు కూడా వచ్చినాయి చూడండి. బంగారు తీగలు తొందరగా తిని పెరుగుతాయి అన్నట్టు. వేరే చేపలు కూడా తింటాయి కానీ స్లోగా పెరుగుతుంది. అంటే ఏ మేత తింటే ఏం పెరుగుతుందో అనేది మనం స్టడీ చేసినామంటే మనం చేపలల్లో హండ్రెడ్ పర్సెంట్ మంచి గ్రోత్ తీసుకురావచ్చు తక్కువ సమయంలో. చూద్దాం ఇక్కడ నుంచి అయితే డైలీ ప్రాసెస్ మీకు చేపల గ్రోత్ ఏ విధంగా అయితే ఇంక్రీజ్ చేసుకోవచ్చు అనే వీడియోల కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ చిన్న డౌట్స్ ఉన్నా కానీ నాకైతే కామెంట్ చేయండి, వీలుంటే కాల్ కూడా చేసి మాట్లాడవచ్చు. గైస్ తింటేనే చూడండి, ఈ పేడ అనేది ఎప్పటికీ ఒకే ప్లేస్లో మెయింటైన్ చేయాలి. ఎందుకంటే అవి డైలీ వచ్చి మనకు తింటానయా తింటలేవా అనేది అయితే మనకు తెలుస్తుంది. తినకపోతే ఏంటంటే రోజు ఒకే దగ్గర వేస్తే కుప్పలాగా ఏర్పడుతుంది మనకు. సో మనకు తినలేదు అని ఐడెంటిఫై చేసుకోవచ్చు.
రోజు ఒకే దగ్గర వేస్తే మనం మార్నింగ్ వేస్తే ఈవినింగ్ వరకు అవి మొత్తం తింటే ఆడ ఏముండదు అన్నట్టు. అట్లా మనకు తింటానే అని అబ్జర్వేషన్ తెలుస్తుంది. తర్వాత ఇక మనం డైలీ అదే ప్లేస్లో వేస్తా అంటే ఇక అరే ఇక్కడ మనం పోతే మనకు మేత దొరుకుతుంది, తినచ్చు అని చెప్పేసి చేపలు అనుకొని డైలీ వచ్చి అవి అదే ప్లేస్లోకి వచ్చి తింటా ఉంటాయి. మనం ఆడికి పోగానే ఉరుకుతూ ఉంటాయి, అంటే అరే చేపలు వస్తానే కదా మనకు కూడా తెలుస్తుంది అన్నట్టు. సో ఈ విధంగా అయితే చేపలకైతే పేడ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఏ చేపలకు గడ్డి, అదే ఏ చేపలు ఎట్లా అయితే గ్రోత్ అవుతాయో ఆ వీడియోలు అయితే మీకు ప్రతి ఒక్కటైతే ఇక్కడ నుంచి అయితే ఖచ్చితంగా వస్తాయి. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మాది చిన్న పాండు ఫ్రెండ్స్, అతి చిన్న పాండు. ఇది ఓన్లీ ఇరవై గుంటలలో ఉంటుంది. కానీ ఇప్పుడు నీళ్ళు మనకు వెళ్తాయి కాబట్టి ఈ మనం తీసిన రంధ్రాలకైతే వచ్చి నీళ్ళు అయితే ఆగుతాయి. ఈ ఆగినాయి చాలా లోతుంటాయి, అందుకే మనకు ఎప్పటికీ ఇందులో నీళ్ళు ఉంటాయి, చేపలు కూడా ఎప్పటికీ ఉంటాయి. ఏది మినిమం ఓల్డ్ చేప అయితే కనీసం ఆరు నుంచి ఏడు కిలోల మధ్యలోనే ఉంటుంది. మీకు మళ్ళీ ఇందులో చేపలు పట్టేటప్పుడు వీడియో అయితే తీసి పెడతా. ఓకే ఫ్రెండ్స్, గాయస్, మొత్తానికైతే మనం ఇది పెండ ఇంకో డబ్బా అయితే వేసేయడానికి అయితే వచ్చిన. అగో తింటానే చూసి ఫ్రెండ్స్, అగో ఉరికినాయి. ఇది రెండో డబ్బా. రోజుకొక నాలుగు డబ్బాలు అయితే వేయాలి. ఇంకో రెండు డబ్బాలు ఎత్తుకత్తా. ఎత్తుకొచ్చినాక మీకు ఆ పేడ చేపలు ఎట్లా తింటాయి ఏంది అనేది మీకు లైవ్లో చూపిస్తా. గైస్, ఇది నాలుగో డబ్బా. నాలుగు డబ్బాలు అయితే వేస్తున్నా. మనకి ఎట్లా తింటాయో చూద్దాం. తింటానే ఆల్రెడీ. ఓ గాయస్ తింటానే ఫ్రెండ్స్. ఓ తింటానే ఫ్రెండ్స్, చూడలేము గాయస్, ఇక తింటానే చూడలే. ఓ ఇక్కడ కింద తింటానే ఫ్రెండ్స్. ఇక చూడాలి ఎన్నో ఎట్లా వస్తుందా, ఇక బుడగలు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వస్తుందా. కింద అవి తింటా అంటే మనకు నురుసు వస్తుంది అన్నట్టు బుడగలు. మనకు ఒక చెట్టు అడ్డం ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ చెట్టు అడ్డం ఉన్నట్ల మనకు సరిగ్గా కనబడతలేదు, కానీ అవి వచ్చి తింటానే ఫ్రెండ్స్. అవి చూడండి గాయస్, ఇవి తింటానే చూడండి చేపలు కనబడతాయి సందులోకి వెళ్ళి తిరుగుతానే. వచ్చినాయి ఫ్రెండ్స్ చేపలు చూడండి. కొంచెం జూమ్ చేసే వరకు సరిగ్గా అయితే కనబడతలేవు. అవి కదిలే అలలు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా మంచి తింటానయో. మనకు దగ్గరకు అట్లా వస్తాయి. నేను లేస్తే పళ్ళున పోతాయి ఫ్రెండ్స్ చూడండి. తింటానే చూడాలి పెద్దది.
ఓకే ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేపలు ఉరికినాయి. Okay friends.